Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో పిల్లలు మారం చేసి బయట చాక్లెట్ కొనాలని అడిగినప్పుడు మనం ఇంట్లోనే ఇలా చక్కగా హెల్దీగా వాల్నట్స్ తోటి చాక్లెట్స్ అన్ని ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. పైగా వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్ ఇచ్చినట్టుగా ఉంటుంది, అలాగే హెల్దీగా పెట్టినట్టు కూడా ఉంటుంది. తరచూ వాల్నట్ని ఏదో ఒక రూపంలో తీసుకున్నా కూడా మనకి బోన్స్ని గట్టిపడడానికి అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులోని ఫైబర్, గుడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇవే కాదు, ఇందులో చాలా రకాల పోషక విలువలు అయితే ఉన్నాయి. మనం డైలీ రెండు వాల్నట్స్ తిన్నా కూడా మనకు అవన్నీ కూడా అందుతాయి. మరెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు వాల్నట్ అయితే తీసుకోవాలి. దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాల్నట్ లోపల వరకు చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా, కలర్ చేంజ్ కాకుండా నెమ్మదిగా లోపల వరకు చక్కగా వేగేంత వరకు, చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కన చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని అరకప్పు బెల్లము లేదా మీ స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలా అరకప్పు వాటర్ వేసి కొద్దిగా ఇలాచి పౌడర్ ఇప్పుడే వేస్తున్నాను, మీరు కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇదంతా కూడా కరిగిపోయి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న వాల్నట్ పౌడర్ని ఇందులోకి వేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలిసేలాగే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఇలాగే ఉడుకుతూ ఇది కాస్త దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోని ఇవి పైకి వచ్చి మన పైన చిడుతాయి. కాస్త జాగ్రత్తగాను మూత పెట్టుకుంటూ ఈ విధంగా చక్కగా ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం కలుపుకుంటూ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత కాస్త గో చల్లగా అయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి నచ్చిన షేప్లోని చాక్లెట్స్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ షేప్లో వచ్చేలాగా చేశాను. నేను తీసుకున్న ఒక కప్పు వాల్నట్కి నాకు ఇన్ని పీసెస్ అయితే వచ్చాయి. మీరు కావాలంటే లడ్డులాగైనా చేసుకొని అయినా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా హెల్తీగా మనము చక్కగా ఇంట్లో పిల్లలకి ఇలా చాక్లెట్స్ అయితే చేసి పెట్టొచ్చు. చూసారు కదా ఎంత చక్కగా అయితే వచ్చాయో, ఇష్టంగా కూడా తింటారు ఇలాగానే చేసి పెట్టామంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.